Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చల్ల పునుగులు అండి. టొమాటో చట్నీతో రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగులు అప్పటికప్పుడు మైదా లేకుండా క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. తయారీ విధానాన్ని చూసేద్దాం. ఒక బౌల్ని తీసుకొని గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఒకటిన్నర గ్లాస్ గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాస్ గోధుమ పిండికి అర గ్లాస్ వరకు పెరుగుని తీసుకోవాలి. నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను కదండి, అందుకని త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు పెరుగుని యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. పెరుగుతో కలుపుకున్న తరువాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. ఒక్కసారిగా ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోకూడదు. కలుపుకుంటూ ఎంత అవసరమో అంత కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. పది నిమిషాలు నానిన తర్వాత వంట సోడాని యాడ్ చేసుకోవాలండి. ఒక చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత పిండిని తీసుకుని చిట్టి చిట్టి పునుగుల్లా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని punugulu గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పచ్చిగా ఉండిపోతాయి. అలాగే లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల నూనె పీల్చేస్తాయండి. ఈ విధంగా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక స్ట్రైనర్ యూజ్ చేసుకుని తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా చల్ల పునుగులు రెడీ అయిపోయినాయి. ఒక్కసారి ఈ విధంగా చల్ల పునుగులు తయారు చేసుకుని టమాటా చట్నీ వేసుకుని తిని చూడండి, రుచి అదిరిపోవాల్సిందే.
టొమాటో చట్నీ ఆల్రెడీ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. నేను మీకు దాని లింక్ పైన ఇస్తాను. వీడియో లాస్ట్లో రైట్ సైడ్ టాప్లో నేను మీకు లింక్ ఇస్తానండి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆ రెసిపీలోకి వెళ్ళిపోవచ్చు. Thank you for watching my video. Please subscribe to my channel.